నమస్కారం, ఏసీటీ నైన్ న్యూస్కు స్వాగతం. భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టీయు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో Godavarikhani పట్టణంలోని ఐఎఫ్టీయు కార్యాలయంలో ఆదివారం జిల్లా సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంలో ముఖ్య అతిథిగా ఐఎఫ్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ, లేబర్ కోడ్లను ఆధారం చేసుకుని Telangana ప్రభుత్వం కార్మికులపై పని భారం మోపడానికి ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటలకు పెంచడానికి ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యల పరిష్కారానికి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టీయు Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సెప్టెంబర్ ఏడున రాష్ట్ర స్థాయి సదస్సును నిర్వహిస్తుందని, ఈ సదస్సులో వేలాదిగా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ఐఎఫ్టీయు జిల్లా అధ్యక్షుడు ఈ నరేష్ అధ్యక్షత వహించగా, ఐఎఫ్టీయు రాష్ట్ర అధ్యక్షుడు ఐ కృష్ణ, జిల్లా నాయకులు Chiluka Shankar, Edunuri Ramakrishna, I Rajesham, P Swamy, Kondra Mogili, M Durgaiah, T Rayamallu, Edla Ravikumar, M Komaraiah, B Komaraiah, Ramesh, Peruka Venkataswamy, Odelu, Padma, Rajeshwari, Rayamallamma, Banamma తదితరులు పాల్గొన్నారు.
నలభై ఏడు కోట్ల మంది అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులు, కేవలము ఆరేడు కోట్ల మంది మాత్రమే సంఘటిత రంగంలో పనిచేస్తున్నారు. అంటే మొత్తము నాలుగు లేదా ఐదు శాతం మాత్రమే కార్మిక వర్గంలో ఉన్నటువంటి సంఘటిత రంగంలో ఉన్న కార్మికులు ఉన్నారు. వాళ్లకు మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి రెండు వందల అరవై ఐదు రకాల చట్టాలు వర్తిస్తాయి. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి నలభై నాలుగు రకాల చట్టాలు ఈ మధ్య కాలంలో దాంట్లో ఇరవై తొమ్మిది రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. అవి మాత్రమే వాళ్ళకి వర్తిస్తాయి. మిగతా నలభై ఏడు కోట్ల మందికి సంబంధించిన అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులకు సంబంధించి ఏ రకమైనటువంటి చట్టాలు వర్తించవు, ఏ రకమైనటువంటి హక్కులు లేవు. ఈ నలభై ఏడు కోట్ల మంది వెట్టి చాకిరీ చేసేటువంటి బానిసల్లాగా ఇవాళ ఆ కార్మికులు ఉన్నారనేటువంటి విషయాన్ని ముందుగా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. అయితే అనేక ఉద్యమాలు పోరాటాల ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కనీస వేతనాల చట్టం వచ్చింది. ఆ కనీస వేతనాల చట్టం కూడా అసంఘటిత రంగ కార్మికులకు వర్తించిన ఒక స్థితి ఉంది. అది సంఘటిత రంగంలో ఉన్న కార్మికులకి వర్తిస్తుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది మధ్య కాలంలో ఫ్యాక్టరీస్ చట్టం ఒకటి వచ్చింది. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి చిన్న తరహా, మధ్య తరహా లేదా పెద్ద తరహా పరిశ్రమల నిర్వహణకు అవసరమైనటువంటి ఆ పరిశ్రమలు ఎట్లా నిర్వహించాలి, ఆ పరిశ్రమలో పనిచేసే కార్మికులకు ఉండే హక్కులు, వీటికి సంబంధించినటువంటిది. ప్రధానంగా ఆ పరిశ్రమలో పనిచేసే కార్మికులకు సంబంధించిన వేతనాలు కావచ్చు, బోనస్లు కావచ్చు, ఇంక్రిమెంట్లు కావచ్చు, లేదా సర్వీస్ కండిషన్స్ కావచ్చు, లేదా వాళ్ళ రక్షణకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఆ చట్టంలో పేర్కొన్నటువంటిది. అందుకనే పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది మధ్య కాలంలో వచ్చినటువంటి ఫ్యాక్టరీల చట్టము ఆ ఫ్యాక్టరీల నిర్వహణకు సంబంధించి ఏం చెప్తుంది ఏంటి అనేది కూడా ఆ చట్టం ఒకటి వచ్చింది. ఆ తర్వాత క్రమంగా భారతదేశంలో కాంట్రాక్టు, క్యాజువల్ వర్కర్స్, అవుట్సోర్సింగ్ కార్మికులు సంఖ్య పెరుగుతూ ఉంది. అంటే దాదాపు కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది పెరుగుతున్నటువంటి క్రమంలో పంతొమ్మిది వందల డెబ్బైలో కాంట్రాక్ట్ అబాలిషన్ యాక్ట్ అనేటువంటిది ఒకటి వచ్చింది చట్టం. అంటే కాలక్రమంలో క్రమంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థని రద్దు చేసి దాని స్థానంలో పర్మనెంట్ కార్మికులను నియామకం చేయాలి. ప్రస్తుతము పనిచేస్తున్నటువంటి పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి లేదా కార్ఖానాల్లో పనిచేస్తున్నటువంటి, అంటే శాశ్వత పని స్వభావం ఉన్నటువంటి పని స్థలాల్లో పర్మనెంట్ కార్మికుల్ని మాత్రమే ఉపయోగించాలా, రిక్రూట్ చేయాలా తప్ప కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, క్యాజువల్ వర్కర్స్ని నియమించడానికి, పని చేయించడానికి వీలు లేదనేది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చినటువంటి కాంట్రాక్ట్ అబాలిషన్ యాక్ట్ అనేది మనకు చెప్తుంది. ఇది ఇంతవరకు బాగానే ఉంది.